వీడియో స్టార్ట్ చేసే ముందు మీ అందరికీ ఒక చిన్న ప్రశ్న. ఏపీ లిక్కర్ స్కామ్పై పార్లమెంట్లో జరిగిన రచ్చకి జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారా లేదా అన్నది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక న్యూస్లోకి వెళ్తే, జగన్మోహన్ రెడ్డి భారీ లిక్కర్ స్కామ్కు పాల్పడ్డారని టీడీపీ ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు అన్నారు. పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల పైచీలకు అవినీతి జరిగిందంటూ ఆయన పార్లమెంట్లో చెప్పారు. నాలుగు వేల కోట్లు బినామీల పేరుతో విదేశాలకు తరలించారని అన్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ను మించి ఏపీలో లిక్కర్ స్కామ్ జరిగిందని టీడీపీ ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు అన్నారు. కలెక్షన్ పరంగా పుష్ప, ఆర్ఆర్ఆర్, బాహుబలి వాటిని మించి జగన్మోహన్ రెడ్డి లిక్కర్లో కలెక్షన్లు వసూలు చేశారంటూ ఆయన చలోక్తులు వేస్తూ క్లియర్గా చెప్పారు. వైఎస్ఆర్సీపీ హయాంలో దాదాపు తొంభై తొమ్మిది వేల కోట్ల మద్యపాన వ్యాపారం జరిగితే అందులో పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల పైచిలుకు అవినీతి జరిగిందంటూ ఎంపీ సోమవారం పార్లమెంట్లో చెప్పారు. రాష్ట్రంలో అధికార దుర్వినియోగం జరిగిందన్నారు. నాలుగు వేల కోట్ల బినామీల పేరుతో విదేశాలకు తరలించారని ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు ప్రస్తావించారు. ఏపీలో ఉన్న డిస్టిలరీలను వైసీపీ నేతలు స్వాధీనం చేసుకున్నారని, కొన్ని బెదిరించి మరికొన్ని ప్రలోభాలకు గురిచేసి తీసుకున్నారని ఆయన అన్నారు. ఏపీ బెవరేజెస్కు కొత్త బ్రాండ్లను కేటాయించి వాటిని ప్రభుత్వ మద్యం దుకాణాల్లో విక్రయించారని శ్రీకృష్ణదేవరాయలు పేర్కొన్నారు. లిక్కర్ స్కామ్ వల్లే రాజ్యసభలో ఓ ఎంపీ నాలుగేళ్ల పదవీకాలం ఉన్న రాజీనామా చేయాల్సి వచ్చిందంటూ ఆయన పేర్కొన్నారు. ఈ విషయమై మాజీ మంత్రి విడదల రజనీపై లిక్కర్ స్కామ్పై టీడీపీ నేతలు చేస్తున్న విమర్శలపై మాజీ మంత్రి పేర్ని నాని స్పందించారు. టీడీపీ ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు బెదిరింపులకు ఎవరూ భయపడరు అంటూ స్పష్టం చేసిన నాని పార్లమెంటును అడ్డుపెట్టుకుని కక్ష సాధింపు రాజకీయాలు చేయటం మానుకోవాలని హితవు పలికారు. రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే భారీగా లిక్కర్ స్కామ్ జరిగిందన్నారు. టీడీపీ ఎమ్మెల్యేలు లిక్కర్ షాపులను చేపట్టారు. ప్రతి చోట బెదిరించి కమిషన్లు, లంచాలు తీసుకుంటున్నారని మండిపడ్డారు. ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు వీటిపై పార్లమెంట్లో మాట్లాడాలని సూచించారు. వైసీపీ ప్రభుత్వంలో వేల కోట్ల దేశం దాటి వెళ్లినట్టు టీడీపీ ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు ఆరోపణలు చేశారని, అప్పుడు ఆయన మా పార్టీలోనే ఉన్నారు కదా, మరెందుకు మాట్లాడలేదు అని నిలదీశారు. లావు శ్రీకృష్ణదేవరాయలు ఫ్లేమింగో పక్షి లాంటి వాడని, టీడీపీ గూటిలో చేరి చంద్రబాబు మాటలను చిలక పలుకులుగా మాట్లాడుతున్నారని మండిపడ్డారు. పల్నాడు ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని శ్రీకృష్ణ రాష్ట్రాభివృద్ధి కోసం వాడితే ఉపయోగపడుతుందని సూచించారు. విశాఖ స్టీల్ ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ ఆపటానికి, పోలవరానికి నిధులు తేవటానికి తన అధికారాన్ని వాడుకుంటే మంచిదన్నారు. రాయలసీమ లిఫ్ట్ ఎత్తిపోతల పథకం కోసం వాడితే మంచిదని సూచించారు. దక్షిణాది రాష్ట్రాల్లో తగ్గిపోతున్న సీట్ల గురించి మాట్లాడాలన్నారు. కనీసం పల్నాడులో నీటి ఎద్దడి గురించి కూడా మాట్లాడడం లేదని, కేవలం చంద్రబాబు ఇచ్చిన స్క్రిప్ట్ చదవటమే లావు శ్రీకృష్ణదేవరాయలు పనిగా పెట్టుకున్నారని మండిపడ్డారు. ఇప్పుడు లిక్కర్ వ్యాపారం మొత్తాన్ని టీడీపీ నేతలే చేరబట్టారు అని విమర్శించారు. కమిషన్లు, వాటాల కోసం వ్యాపారుల గొంతు మీద కత్తిపెట్టారని ఆరోపించారు.